Telangana పెన్షన్దారులందరికీ నమస్కారం. Welcome back to our channel. Aasara Cheyutha పెన్షన్కి సంబంధించి మనకు డిసెంబర్ నెల ఎవరికైతే పడలేదో ప్రతి ఒక్క పెన్షన్దారుడికైతే వీడియోని అయితే తప్పకుండానైతే వాట్సాప్ గ్రూపులలోనైతే షేర్ చేయండి. మనకి ఇప్పుడు aasara pension ఏదైతే ఉందో డిసెంబర్ నెలకు సంబంధించి చాలామంది అయితే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ స్క్రీన్ మీదనైతే చూసుకోవచ్చు అన్నమాట. aasara cheyutha pension ఏదైతే ఉందో ఈ డిసెంబర్ నెలకు సంబంధించి కూడా చాలామందికి అయితే డబ్బులు అనేవి ఎప్పుడు పడుతున్నాయి అని అయితే అపోహన అయితే ఉండడం అయితే జరిగిందనమాట. మీకైతే ఇప్పుడైతే నేను స్పష్టంగానైతే చెప్పడం అయితే జరుగుతుంది, చాలా స్పష్టంగానైతే చెప్పడం అయితే జరుగుతుంది అన్నమాట. కాబట్టి మన ఛానల్ ఎవరైతే కొత్త వస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డిసెంబర్ నెల పెన్షన్ ఏవైతే ఉన్నాయో మనకైతే ఈ జనవరి చివరి తేదీలోనైతే డబ్బులు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. జనవరి చివరి తేదీ అంటే ఎప్పుడో కాదు, మనకు జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ లోపలనైతే ఖచ్చితంగానైతే డబ్బులు అయితే పడతాయి అన్నమాట. చాలామందికి అయితే ఈ దీనికి సంబంధించి అయితే ఇంకానైతే ఎప్పటి నుంచే అసలు డబ్బులు అనేవి ఎందుకు పడలేదు, చాలామంది పెన్షన్దారులు అయితే కంగారు అయితే పడుతున్నారన్నమాట. ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. మనకు ఏదైతే నవంబర్ నెల పెన్షన్ చూసుకున్నట్టయితే డిసెంబర్లో పడ్డదన్నమాట. అలాగే మనకు డిసెంబర్ నెల పెన్షన్ ఏదైతే ఉందో జనవరిలోనైతే ఖచ్చితంగానైతే డబ్బులు అయితే పడతాయి అన్నమాట. ఖచ్చితంగానైతే ఈ వీడియోనైతే ఉపయోగపడిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా అయితే ఏదైతే ఉందో ఎవరికైతే పడలేదో డిసెంబర్ నెల పెన్షన్కి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి వాట్సాప్ గ్రూపులలోనైతే. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్త వస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ ఆల్లో అయితే పెట్టుకోరి. ఆల్లో పెట్టుకున్నట్లయితే మనకు పెన్షన్ ఏదైతే పెంపు చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. దానికి సంబంధించి అయితే మనకు డిసెంబర్లోనైతే అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అలాగే కూడా మనకైతే ఇది ఏదైతే ఉందో పెన్షన్ పెంపు అనే దానిపై కూడా చాలా స్పష్టంగా అయితే ప్రభుత్వం అయితే వివరించిందనమాట. ఆ తర్వాత జనవరి నెలలో వచ్చేసి అయితే ఈ పెన్షన్ పెంపు ఏదైతే ఉందో ప్రభుత్వం కూడా ఏం స్పందించట్లేదు అనమాట. మరి అసలు ఎందుకు స్పందించలేదు ప్రభుత్వం? అయితే మనకు పెన్షన్దారులకు నాలుగు వేల పదహారు రూపాయలు సున్నం పెడతారా లేకపోతే ఇవి ఇస్తారా? అసలు ప్రభుత్వం అనేది మేనిఫెస్టోని అయితే పెట్టడం అయితే జరిగింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మేనిఫెస్టోని అయితే పెట్టింది. మనకి ఇప్పటికి కూడా ఈ ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఏదైతే నాలుగు వేల పెన్షన్ ఏదైతే ఉందో ప్రతి నెల తీసుకునే దారులు అయితే ఇప్పుడు మనకు ఆరు వేల పెన్షన్ ఏదైతే ఉందో ఇప్పుడు వికలాంగులు అలాగే ఒంటరి మహిళలు చేయూత పెన్షన్ ఎవరైతే ఇప్పుడు ఒంటరి మహిళలకు అలాగే వికలాంగులకు అయితే ఈ ఆరు వేల పదహారు రూపాయలు అయితే పెన్షన్ సంబంధించి అయితే మరి ఈ పెన్షన్ పెంపు అనేది ఎందుకు చేస్తలేదు, ప్రభుత్వం అనేది ఎందుకు స్పందించట్లేదు అనేది అయితే మనకు తెలియట్లేదు అన్నమాట. కాబట్టి మనకి ఏమైనా అప్డేట్స్ వచ్చినట్టయితే తప్పకుండా అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోర్రి. మనమైతే పెన్షన్ సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా కూడా ముందుగానైతే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. Thank you guys, thanks for watching. ఇది విషయం అన్నమాట. తప్పకుండానైతే అందరైతే ఆదరిస్తున్నాను అయితే నేను అనుకో అనుకుంటున్నాను. తప్పకుండానైతే మీ ఏదైతే ఫ్రెండ్షిప్ ఉందో అందరికి కూడా షేర్ చేయండి వాట్సాప్ గ్రూపులలోనైతే. Thank you guys, thanks for watching.